అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ అత్తగారికి ఒంట్లో బాగోలేదని, పరిస్థితి సీరియస్గా ఉందని ఫోన్ చేశాడు ఆ ఇంటి పాలేరు అయిన ఎంకన్న. ఎంకన్న అతని భార్య లక్ష్మి తరతరాలుగా నమ్మిన బంటులుగా ఆ ఇంటిని, కుటుంబ సభ్యులను నమ్ముకుని ఉంటూ వాళ్ళ నీడలోనే వారి వారి జీవితాలను ప్రశాంతంగా గడుపుతున్నారు. బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు రాజు. నెలకు 2 లక్షల జీతం. భార్య సురేఖ, ఆమె కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. ఆమె జీతం నెలకి 50,000 రూపాయలు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ప్రత్యూష, పల్లవి. ప్రత్యూష 7వ తరగతి చదువుతుంది, పల్లవి 5వ తరగతి. ఇది వాళ్ళ కుటుంబ నేపథ్యం. ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా సాఫీగా సాగిపోతుంది వాళ్ళ జీవితం. పట్నంలో ఉండడం, అత్తా కోడలికి పడకపోవడం, అత్తగారి అధికారం కోడలికి నచ్చకపోవడం, కోడలు విపరీతమైన ఖర్చులు అత్తగారికి నచ్చకపోవడం, వాళ్ళిద్దరి మధ్య కొడుకు నలిగిపోవడం, రాజీ కుదర్చలేకపోవడం, ఇవన్నీ కారణాలతో అత్తగారు పల్లెటూరులోనే ఉండిపోయారు, పట్నవాసాన్ని ఇష్టపడక. రాజు సురేఖల పెళ్లి అయ్యి 18 సంవత్సరాలు గడుస్తుంది. మొదట్లో రాజుకి ఉద్యోగం లేదు. పల్లెటూరులోనే అమ్మా నాన్నలతో ఉండేవాడు, ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటూ. సురేఖ ఆ పక్కనే ఉన్న చిన్న ఊరిలో చిన్న రైతు కుటుంబానికి చెందిన అమ్మాయి. తన ఇంట్లో కలిసిపోతుంది. రెండు రైతు కుటుంబాలే కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండదు. అదీగాక పక్క ఊరే కాబట్టి అమ్మాయి పుట్టింట్లోకి వెళ్ళి నెలలు తరబడి ఉండే అవసరమూ ఉండదు. తనకి ఆడపిల్లలు లేని లోటు తీరుస్తుంది అనుకుంది చిట్టెమ్మ. చిట్టెమ్మ అసలు పేరు ఏమిటో ఎవరికీ తెలియదు. ఆవిడ పేరు ఆధార్ కార్డు వరకే పరిమితం. చిట్టెమ్మ తోడికోడళ్ళు ముగ్గురు కావడంతో, అందరికన్నా చిన్నది అవడంతో ఆమెని చిట్టెమ్మ అనడం మొదలుపెట్టారు. అదే ఆమె స్థిరనామధేయం అయిపోయింది. మొదట్లో చిట్టెమ్మగా ఉన్న ఆమె ఇప్పుడు చిట్టెమ్మ గారు అయ్యారు. ఇప్పుడు ముసలమ్మ అయ్యారు. ఫోన్ కాల్ అందుకున్న సురేఖకి ఊరికి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. మొదట్లో అత్తగారికి ఆమెకి వచ్చిన గిల్లికజ్జాలు, అత్తగారు తన మీద చూపించిన అధికారం, అహంకారం ఆమె మనసులో నుంచి ఎంత ప్రయత్నించినా బయటకు వెళ్ళడం లేదు. దానికి తోడు ఈమె నవతరానికి చెందిన అమ్మాయి. ఆధునికంగా బట్టలు వేసుకోవడం, ఆధునిక పోకడలు, ముసలామె అవసరం ఆమెకి లేకపోవడం, ఈ కారణాలన్నింటితో ఆమె అత్తగారి మొహం చూసి 10 సంవత్సరాలు అవుతుంది. చిన్న కూతురు పుట్టినప్పుడు వచ్చిన చిన్న మాట పట్టింపు మూలంగా ఇన్ని సంవత్సరాలు అత్తగారు ఇంట్లో అడుగు పెట్టనే లేదు ఆమె. ఇదిగో ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కూడా ఆమెకు ఆ ఇంట్లో అడుగు పెట్టడం ఇష్టం లేదు. భర్త రమ్మని బతిమలాడినా, నలుగురిలో బాగోదు అన్నా, ఏమి చెప్పినా సరే, ఎంత బతిమలాడినా ఆమె ఆ ఇంట్లో కాలు పెట్టడానికి, అత్తగారి మొహం చూడడానికి ఒప్పుకోలేదు. సరే అయితే నేనే చూసి వస్తాను, పిల్లలను తీసుకుని వెళ్తాను అన్నాడు. ఆమె దానికి కూడా ఒప్పుకోలేదు. ఆ పల్లెటూరులో పిల్లల ఆలనా పాలనా చూసేవాళ్ళు ఎవరు ఉండరు, నేను పంపించను, కావాలంటే నువ్వు వెళ్ళి మీ అమ్మని చూసుకుని రా అని ఖచ్చితంగా చెప్పేసింది. సురేఖ సహజంగా మంచిదే, కానీ అత్తగారితో మాత్రమే ఆమెకు పడదు. దానికి అత్తగారి డాంబికము, నోటి దురుసు కూడా కొంత కారణం. ఇంకా గొడవలు పెంచుకోవడం ఇష్టం లేక, చేసేది లేక ఒక్కడే బయలుదేరి ఊరు వెళ్ళాడు రాజు.
తల్లి పెద్ద వయసు కారణంగా అనారోగ్యంగా ఉంది. మంచానికే పరిమితమైంది. ఒక సంవత్సర కాలంగా 1, 2 అన్నీ మంచంలోనే, పనివాళ్ల సాయంతోనే జీవితాన్ని గడుపుతుంది. తన ఉద్యోగ కారణంగా ఎక్కడో దూరంగా ఉంటున్నాడు. తను వచ్చి ఇక్కడ ఉండలేడు. అలాగని తల్లిని తీసుకువెళ్ళి అపార్ట్మెంట్స్లో పెట్టుకోనూ లేడు. అలా 1, 2 అన్నీ మంచంలోనే అవుతుంటే ఆ వాసనకి తాము ఉండలేరు ఇంట్లో చిన్నపిల్లలను పెట్టుకుని. పైగా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఒప్పుకోరు. ఈ బాధలు ఎందుకు అని ఇక్కడే ఉంచేశాడు. తన ఉద్యోగి ఒత్తిడి వల్ల చూడడానికి రావడం కూడా కుదరడం లేదు. ఎప్పుడో సంవత్సరం క్రితం తల్లి మంచంలో పడబోయే ముందు ఇక్కడికి వచ్చాడు. మళ్ళీ ఇదిగో ఇప్పుడే రావడం. ఆటో దిగి ఇంట్లోకి వస్తూ ఇంటి పరిసరాలను పరికించి చూశాడు. తన చిన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉన్నాయి పరిసరాలు. ఏమాత్రం మురికి కానీ చెత్తా చెదరం కానీ లేవు. తను ఊహించింది వేరు. చుట్టుపక్కలంతా పొదలు పెరిగి చాలా గందరగోళంగా అడుగు పెట్టడానికి వీల్లే విధంగా ఉంటుందేమో అనుకున్నాడు. బయటకు తల్లి తాలూకు వాసన వస్తూ భరించలేనట్టుగా ఉంటుంది అనుకున్నాడు. కానీ అలా ఏమీ లేదు. మెల్లగా కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి అడుగుపెట్టాడు. ఈలోపు పనివాళ్లు చేర వేశారు చిట్టెమ్మ గారికి రాజు వచ్చాడు అని. లోపల అడుగుపెట్టిన రాజుని చూసి, రారా రాజు రారా, ఏరా ఇప్పటికి గుర్తొచ్చానా నేను? నువ్వు వచ్చి సంవత్సరం దాటిపోయింది. ఇప్పుడైనా నీ పెళ్ళాన్ని పిల్లల్ని తీసుకువచ్చావా? నువ్వు ఒక్కడవే వచ్చావా అంటూ ప్రశ్నించారు చిట్టెమ్మగారు. సురేఖకు ఆఫీస్లో సెలవు దొరకలేదు, నేనే వచ్చాను అన్నాడు నెమ్మదిగా. అవునవును, ప్రపంచంలో అందరికీ సెలవు దొరుకుతుంది. అమెరికా నుండి అనకాపల్లి వరకు ప్రతి ఒక్కరూ వాళ్ళ తల్లిదండ్రులను చూసుకోవడానికి వస్తున్నారు 6 నెలలకు ఒకసారి. నువ్వు బెంగళూరులో ఉండి ఇక్కడికి రావడానికి సంవత్సరం పైగా పట్టింది. అది ఒక్కడివి వచ్చావు. చవట సన్నాసి, పెళ్ళాన్ని పిల్లల్ని తీసుకురావడం చేతగాని ఎదవ, ఎందుకు పనికొస్తావురా నువ్వు? అదృష్టం బాగుండి నీకు అప్పా చెల్లెళ్ళు లేరు కానీ ఉంటే వాళ్ళు పుట్టింటి మమకారం చంపుకోవాల్సిందే. ఏరా అది నిన్నైనా సరిగ్గా చూస్తుందా, అది లేదా అంటూ ఈసడింపుగా మాట్లాడింది మంచంలో ఉండి కూడా. ఆమె మంచం పక్కన నిలబడిన లచ్చి కిసుక్కున నవ్వింది ఆవిడ మాటల దాటికి. ఎందుకే నవ్వుతున్నావు? ముందు అబ్బాయికి టీ పెట్టివు, ఇక్కడ నిలబడి నవ్వుతోంది మళ్ళీ. ఈ మాటలన్నీ బయటికి చేరేశావో నీ కాలు ఎరగొడతాను అంటూనే చేతికర్ర సాయంతో దాని కాళ్ళ మీద ఒక్కటేసింది. చూడు బాబు, మీ అమ్మగారు మాటి మాటికి కొడతారు అంటూ కంప్లైంట్ చేసింది రాజుకి. రాజు నవ్వుతూ, మీకు ఇది అలవాటే, ఆవిడకి అది అలవాటే కదా అన్నాడు. అవునవును, మాకు అన్నీ అలవాట్లే. నీకు ఇవి చూడడం అలవాటు, నన్ను చూడటానికి రాకపోవడం అలవాటు, పెళ్ళాం దగ్గర చేతులు కట్టుకుని నిలబడడం అలవాటు. ఎవరి అలవాట్లు వాళ్ళవి, అలవాట్లు ఎవరు ఎవరి కోసం మార్చుకోరు దండకం చదివేసింది చిట్టెమ్మ. మరి మాట్లాడకుండా బయటికి వచ్చి చెట్లను చూస్తూ నిలబడ్డాడు. ఒకచోట రాశిగా పోసిన కొబ్బరికాయలు. అమలాపురం అంటేనే కొబ్బరికాయలకు, పచ్చని పాడి పంటలకు ప్రసిద్ధి. బెంగళూరు ఇరుకు గదిలో నుంచి ఇక్కడికి రాగానే ఊపిరి ఆడుతున్నట్లుగా అనిపించింది. చుట్టూ పచ్చని చెట్లు కళ్ళకి ఎంతో హాయిగా అనిపించింది. కంప్యూటర్ చూసి చూసి ఉన్నాడేమో కళ్ళు సేదతీరినట్లుగా ఫీల్ అయ్యాడు. ఎందుకే లచ్చి ఇలా కొబ్బరికాయలు రాసిపోశారు? అటుగా టీ కప్పు తీసుకువచ్చిన లక్ష్మిని ప్రశ్నించాడు. అయ్యా, ఒక్క కాయ పోనీదా ఈ ముసలావిడ.
కాయ పడడం ఆలస్యం, చెవులు మాత్రం బాగా పనిచేస్తాయి. మనం చెప్పిన మాటలు వినపడవు కానీ కాయ పడడం ఆలస్యం. కాయ పడిందే లచ్చి, కుప్పలో వెయ్యి అంటుంది పడుకునే. అలా కాయలన్నీ కుప్పేయించి కాయలు కొనడానికి వచ్చిన వాడికి అమ్ముతుంది. వాడితో గీసి గీసి బేరాలాడి మరీ ఎక్కువ రేటుకు అమ్ముతుంది. వాడు ఒప్పుకోకపోతే ఆ రేటుకి వాడికి ఉంటుంది. ఇక చెప్పలేము ఆ భాగోతం గురించి. వాడి బుర్ర తింటుంది. ఈవిడ బాధ తట్టుకోలేక వాడు ఇటువైపు రాకపోతే మంచంలో పడుకున్న ముసలామె అయినా సరే వాడి బుర్ర రామకీర్తన పాడిస్తుంది. అబ్బో మామూలుది కాదయ్యో ఈ చిట్టమ్మగారు అంటూ మళ్ళీ కిసుక్కున నవ్వింది లక్ష్మి. చిట్టమ్మగారి పర్యవేక్షణలో ఆవిడ చెప్పినట్టుగా వంట పూర్తి చేసింది లక్ష్మి. సరే వెళ్ళి వస్తానమ్మగారు, పిల్లలు వచ్చే టైం అయింది, ఇప్పటికే ఆలస్యమైంది. అన్ని గిన్నెలు అక్కడ పెట్టాను, వెళ్ళొస్తాను బాబు, రేపొద్దునే వస్తాను అన్న లక్ష్మితో. అదేంటి లక్ష్మి, రాత్రికి అమ్మకి తోడుగా పడుకోవా నువ్వు? లేదు బాబు, ఇంటి దగ్గర చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళని వదిలి నేను ఇక్కడ ఉండలేను. పొద్దున్నే వచ్చి రాత్రి వరకు ఉండి వెళ్ళిపోతాను. మరి రాత్రి అమ్మకి తోడెవరుంటారే? ఎవరూ ఉండరు బాబు, ఒక్కతే పడుకుంటుంది. గుండె ధైర్యం మనిషి కదా, ఆమెకి భయం ఏముంది? రాత్రి అంతా ఇక్కడ ఉంటే మాకు నిద్ర ఉండదు. ఈమె చెప్పే కథలతో నా బుర్ర తినేస్తాది. సరే బాబు, నేను వెళ్ళి పొద్దునే వస్తాను, మీరు ఉంటారుగా 4 రోజులు అని 4 అడుగులు బయటకు వేస్తూ. లేదు లక్ష్మి, నేను సాయంత్రం ఫ్లైట్కి వెళ్ళిపోతాను. ఎందుకంటే నాకు మీటింగ్ ఉంది, ఖచ్చితంగా నేను అటెండ్ అవ్వాలి. ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది, దాన్ని నేను వదులుకోలేను. ఎన్ని సంవత్సరాల కష్టము బూడిదలో పోసిన పన్నీరు అయిపోతుంది. మళ్ళీ వీలు చూసుకుని వస్తాలే. సరే నువ్వు వెళ్ళిరా అన్నాడు రాజు వెనుదిరుగుతూ. అదిగో అలా రాజు ఇంటికి వచ్చాడో లేదో నాలుగో రోజే కబురు, ఆవిడ పోయింది అని. తప్పనిసరి పరిస్థితుల్లో అందరిలో బాగుండదు అని సురేఖ కూడా పిల్లలు ఇద్దరినీ తీసుకుని బయలుదేరింది భర్తతో అత్తగారి అంత్యక్రియల్లో పాల్గొనడానికి. అత్తగారే ఇక లేరు, తనని సాధించడానికి, మాటకి మాట అనడానికి, బాధ పెట్టడానికి. ఆ ధైర్యంతోనే ఆమె మళ్ళీ ఆ పల్లెటూరులో అడుగుపెట్టింది. వీళ్ళు అక్కడ అడుగు పెట్టేసరికి అక్కడ కార్యక్రమాలన్నీ సజావుగా, ఖచ్చితంగా, శాస్త్రోక్తంగా జరుగుతూనే ఉన్నాయి. వీళ్ళు చేసిందల్లా వాళ్ళు చెప్పిందల్లా చేయడం మాత్రమే. ఇంటి దగ్గరే సురేఖ భర్తకి వార్నింగ్ ఇచ్చి మరీ తీసుకొచ్చింది. ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టవద్దని, ఎక్కువ హడావుడి చేయవద్దని, ఎక్కువ శ్రమ తీసుకోవద్దని. ఆ అవసరం రాజుకి అస్సలు రాలేదు. భార్యాభర్తలిద్దరూ అక్కడ జరుగుతున్న తంతుని, ఏర్పాట్లన్నీ చూసి ఆశ్చర్యపోయారు. 3 రోజులు గడిచిపోయాయి. తీరుబాటు దొరికింది. చుట్టాలు అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళారు. ఇద్దరు ముగ్గురు పని వాళ్ళు, ఇద్దరు ముగ్గురు చుట్టుపక్కల వాళ్ళు కూర్చుని ఉండగా మాటల సందర్భంగా ఏర్పాట్లన్నీ బాగా జరిగాయి. ఎంత ఖర్చు అయ్యింది, నేను ఎంత ఇవ్వాలి అంటూ మాటని తీసుకువచ్చాడు రాజు. అప్పటికే సురేఖ ముఖం కందగడ్డలాగా అయింది. ఎవరిని అడిగి ఇంత ఖర్చు చేశారు? మేము ఎంత కష్టపడితే రూపాయి రూపాయి సంపాదించగలుగుతున్నాము. పోయిన ముసలావిడికి ఇంత ఖర్చు అవసరమా అంటూ కోపోద్రిక్తురాలు అయింది సురేఖ.
ఎవరిస్తారు అని ఎవరిని అడిగి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టారు అంటూ పాలేరుని గద్దించింది. మీరు ఎవరూ ఇవ్వనవసరం లేదమ్మా, ఒక్క పైసా కూడా మీ డబ్బు ఇక్కడ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏర్పాట్లన్నీ ముసలమ్మగారే ఆవిడ బతికుండగానే చేసుకున్నారు. మేము ఎవరమూ కూడా మా హద్దు దాటి మీరు ఇస్తారని ఏర్పాట్లు చేయలేదు. తల వంచుకుని చేతులు కట్టుకుని నెమ్మదిగా చెప్పాడు ఎంకన్న. ఎంకన్న మాటలకు ఆశ్చర్యపోయాడు రాజు. ఏంటి ఎంకన్న నువ్వు అంటుంది, నాకు అర్థం కాలేదు, మళ్ళీ చెప్పు అన్నాడు అతని మొహంలోకి చూస్తూ. అవును బాబు, ఏర్పాట్లన్నీ చిట్టెమ్మగారే స్వయంగా చేసుకున్నారు. మేమేమీ చేయలేదు. మేము ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. ఆవిడ చెప్పిన పని చెప్పినట్లుగా మాత్రమే చేశాము. తిరిగి మళ్ళీ అవే మాటలు చెప్పాడు. అంటే రేఖకి అర్థం కాక క్వశ్చన్ మార్క్ మొహం పెట్టింది. అవునమ్మా, పూలవాడికి పూలు ఎలా ఎన్ని తేవాలి, దండలు ఎలా ఉండాలి, ఎన్ని తేవాలి చెప్పి అప్పుడే, అంటే అమ్మగారు మంచంలో పడ్డారు కదా సంవత్సరం క్రితం, అప్పుడే వాడికి డబ్బులు ముట్ట చెప్పారు. అలాగే టెంట్ వేసేవాడికి ఏ రంగు టెంట్ వేయాలి, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా టెంట్ వేయాలి చెప్పి డబ్బులు ఇచ్చారు. లైట్లు పెట్టే అతనికి కూడా ఏ ఏ లైట్లు ఎక్కడెక్కడ పెట్టాలి, ఎన్ని రోజులు ఉంచాలి అని చెప్పి డబ్బులు ఇచ్చేశారు. వంటలు చేసే క్యాటరింగ్ వాళ్ళని పిలిపించి 11 రోజులకు సరిపడా ఏ ఏ పూట ఏ ఏ వంటలు చేయాలి, ఎంతెంత చేయాలి, టిఫిన్లు ఏ పూట ఎలా పెట్టాలి దగ్గర నుంచి విస్తర్లు ఎలాంటివి ఏ సైజువి వేయాలి వరకు అన్నీ చెప్పి డబ్బులు ఇచ్చేశారు. బ్రాహ్మణుడికి డబ్బులు ఇచ్చారు. ఇచ్చేటప్పుడు ఇదిగో పంతులు, మంత్రాలు సరిగ్గా చదవకుండా తూతూ మంత్రంగా చదివావో నీ బుర్ర రామకీర్తన పాడిస్తాను, దెయ్యాన్నయి వచ్చి అంటూ బెదిరించారు అని చెబుతూ సన్నని కన్నీటి పొర కమ్మిన కళ్లతోనే పక్కున నవ్వారు ఆమె మాటలు గుర్తుకు వచ్చి పనివాళ్ళందరూ. అలాగే బాబు, రావుగారి మనవరాలు పట్నంలో ఉంటుంది కదా, ఆ పిల్లతో మాట్లాడి అర్జారం పంపి వీడియో కాల్లో చూసి తనకు నచ్చిన బహుమతి ఎంచుకుని అలాంటివి కావాలి అని ఆర్డర్ ఇచ్చారు. డబ్బులు కూడా అప్పుడే ఇచ్చేశారు. మా అమ్మగారు పోగానే కబురు చేశాము. అందరికీ పంచవలసిన చిన్న ఇత్తడి గిన్నె, స్పూను, పాయసం తినడానికి పనికి వచ్చే విధంగా ఉన్నవి ఆవిడ సెలెక్ట్ చేసుకున్నారు. మా అమ్మగారు సెలెక్ట్ చేసినవి 2 రోజులలో వాళ్ళు మనకి ఇక్కడికి పంపుతారు. ఆశ్చర్యంగా చూస్తున్నాడు రాజు. తన తల్లి అన్ని విషయాలలో ఖచ్చితంగా ఉంటుంది అని తెలుసు, కానీ మరీ ఇంత ప్లానింగ్ ఎవరూ చేయలేరేమో. ఎవరైనా ఎలా బతకాలని ప్లానింగ్ చేసుకుంటారు, కానీ తన తల్లి చనిపోయాక కూడా తన జీవితాన్ని ప్లాన్ చేసుకుంది. అతను ఇంకా తేరుకోలేదు ఆ షాక్ నుంచి. ముందుగా తేరుకున్న సురేఖ కోపంగా, ఈ ఖర్చులు అన్నింటికీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎన్ని లక్షలు పంపావు మీ అమ్మకి అంటూ రాజు భుజం పట్టుకుని గట్టిగా లాగింది తన వైపు. అసలే షాకులో ఉన్న రాజు ఆ అదురుకు పడబోయి నిలదొక్కుని, నేను పంపడం ఏమిటి, ఒక్క రూపాయి కూడా మనము పంపలేదు. మనం బెంగళూరు వెళ్ళిన తర్వాత అమ్మకు ఇవ్వలేదు. అయినా బ్యాంక్ కార్డ్స్ అన్నీ నీ దగ్గరే ఉంటాయి కదా, మరి డబ్బులు ఎక్కడివి? ఇద్దరు ఆలోచనగా అన్నారు ఒకసారి. అప్పుడే అక్కడికి వచ్చారు రఘురామయ్య గారు. ఆయన చిట్టెమ్మ గారికి వేలు విడిచిన తమ్ముడు వరుస అవుతారు. ఏంట్రా అబ్బాయి, ఏమిటి హడావుడి, ఏంటి మీ కంగారు అంటూ ప్రశ్నించారు. ఏంటి మామయ్య ఈ సమయంలో మీరు ఇలా వచ్చారు, బయట ఎండ మండిపోతుంటేను?
ఏమీ లేదురా, మన ఎంకన్న రమ్మని కబురు చేశాడు, అందుకే వచ్చాను. ప్రశ్నార్థకంగా భార్యాభర్తలిద్దరూ ఎంకన్న వైపు తిరిగి చూడగానే వారి ముఖంలో కనబడిన ప్రశ్నకు సమాధానంగా రఘురామయ్య గారు చెప్పడం మొదలుపెట్టారు. చూడరా రాజు, ఈ ఖర్చులన్నింటికీ డబ్బులు ఎక్కడివి అనే కదా మీ ఆలోచన. ఈ డబ్బులన్నీ పూర్తిగా మీ అమ్మ సొంతం. మీకు తెలుసు కదా మీ అమ్మకు బంగారం అంటే ఎంత పిచ్చో. కోళ్ళమ్మి, గుడ్లమ్మి, పాలమ్మి మీ అమ్మ వచ్చిన ప్రతి రూపాయితోనూ బంగారమే కొనుక్కుంది. కాపురానికి వచ్చినప్పుడు తనకి కనీసం చెవిలోకి పోగు కూడా లేదు. కేవలం పసుపు కొమ్ము గట్టి తీసుకువచ్చాడు మీ నాన్న. అలాంటిది ప్రతి రూపాయి పోగు చేసుకుని బంగారమే కొనుక్కుంది. పోయే నాటికి ఆమె దగ్గర జీవితాంతం కష్టపడి సంపాదించిన 20 తులాల బంగారం ఉంది. ఆ బంగారం అంతా అమ్మేసింది నా సహాయంతో. ఇప్పుడు రేటు ఎక్కువగా ఉంది కదా, తులం 1,00,000 రూపాయల చొప్పున ఆమె దగ్గర ఉన్న 20 తులాలకి 18 లక్షల డబ్బు వచ్చింది, తరుగు పొరుగు అన్నీ పోగా. 18 లక్షల రూపాయల్లో నుంచి ఇదిగో ఈ ఎంకన్నకి 3 లక్షలు సాయం చేసింది తన కూతురు చదువు కోసమని. అదిగో ఆ మల్లేశం ఉన్నాడు చూడు, వాడికి 1 లక్ష రూపాయలు సాయం చేసింది వాడి భార్యకేదో సుస్థి చేస్తే ఆపరేషన్ కోసమని. ఇక మిగిలిన 14 లక్షల నుంచి ఒక 4 లక్షల రూపాయలు పాడుబడిపోయిన మన ఊరి గుడి బాగు కోసం ఉపయోగించింది. ఇప్పుడు ఈ ఏర్పాట్లన్నింటి కోసము ఒక 5 లక్షల రూపాయలు ముందుగానే ఖర్చు పెట్టుకుని తనకు కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకుంది. ఎవరూ ఇబ్బంది పడకూడదు తన కార్యక్రమాలు చేయడానికి అనుకుంది. మిగతా 5 లక్షల నుంచి ఈ సంవత్సరంగా ఆమెకి అయిన హాస్పిటల్ ఖర్చులు, డాక్టర్ ఖర్చులు, ఈ ఎంకన్నా మిగతా వాళ్ళ పని వాళ్ళ జీతాలు ఇవన్నీ పోగా మిగిలిన డబ్బులు ఇదిగో ఈ 2 లక్షలు మిగిలాయి. అయితే ఈ 2 లక్షలు నీకు ఇవ్వడానికి కాదు, తన ఖర్చులు పోను ఏవైనా డబ్బులు మిగిలితే పక్క ఊరిలో పెట్టిన అనాథల వృద్ధాశ్రమానికి ఇవ్వమని ముందుగానే చెప్పింది. వీటిని నేను ఆ వృద్ధాశ్రమానికి అందజేస్తాను. ఎంత కంట్రోల్ చేసుకున్నా సురేఖ ఉక్రోషం ఆగలేదు. అదేమిటి బాబాయ్ గారు, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, బంగారం అంతా అలా ఎలా ఖర్చు పెట్టేసిందా ముసలావిడ నీళ్ళలాగా? నా బిడ్డలు ఇద్దరికి చెరో 10 తులాలు ఇస్తే అది వాళ్ళ పెళ్లికి ఉపయోగపడేది కదా. చనిపోయిన దానికి ఇంత ఖర్చు అవసరమా? ముక్కు మొహం తెలియని అనాథల వృద్ధాశ్రమానికి, పడిపోయిన గుడికి దాన ధర్మాలు చేయడానికి ఆవిడ ఏమైనా కోటీశ్వరురాలా? అసలు పద్ధతి పాడు లేకుండా ఇలా ఎలా చేసింది? ఇంకా ఏదో అనబోతున్న ఆమెను ఆపేశారు రఘురామయ్య గారు. చూడమ్మా, ఆ డబ్బంతా పూర్తిగా ఆవిడ స్వార్జితం. ఆవిడ ఇష్టం వచ్చినట్లుగా ఆవిడ చేసుకోవచ్చు న్యాయపరంగా చూస్తే. ఇక నీ ప్రశ్న, నా కూతుళ్ళకి ఇవ్వచ్చు కదా అంటావు. అది నిజమే, ఎవరికైనా అలాగే అనిపిస్తుంది, తప్పులేదు అందులో. కానీ మహా పట్టుదల కల మనిషి ఈ చిట్టెమ్మ అని మీకు తెలిసిన విషయమే, ఊరందరికీ కూడా తెలుసు. మీ ఇద్దరు గొడవలు పడినప్పుడు ఎప్పుడో నువ్వు అన్నావట, నీ ఒంటి మీద ఉన్న బంగారం నా కూతుర్ల ఒంటి మీదకి వస్తే వాళ్ళు చచ్చినట్టే అని పిల్లలిద్దరి తల మీద చెయ్యి పెట్టి ఒట్టు వేశావట. అందుకని ఆవిడ ఆలోచించి చున్నం బంగారం కూడా మిగలకుండా బంగారం అంతా అమ్మేసి ఇదిగో తనకి ఇష్టం వచ్చినట్లుగా ఖర్చు పెట్టింది. అది పూర్తిగా ఆమె ఇష్టం, దానిని ఎవరూ కాదు అనలేరు. నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు, లేదా నువ్వు పుట్టింటి నుంచి తెచ్చిన డబ్బు, అది కాదంటే నీ భర్త సంపాదించిన డబ్బు ఖర్చు పెడితే నీకు అడిగే హక్కు ఉంటుంది. కనీసం ఇది తాతల కాలం నాటి సంపాదన కూడా కాదు. ఆమె పిడకలు అమ్మి, కోళ్ళు అమ్మి రకరకాలుగా కష్టపడి సంపాదించిన బంగారాన్ని అమ్ముకోవడం. బంగారం లాంటి ఆమె మనసుకు ఇది ఒక దర్పణం. ప్రతి ఒక్కరము ఆమెను ఆదర్శంగా తీసుకోవాలి. నాకైతే అలాగే అనిపిస్తుంది. మరి మీ ఇష్టం, ఆవిడని తప్పుపడతారో ఆవిడ నడవడికను మీరు అలవర్చుకుంటారో. నేను వెళ్ళి వస్తాను అంటూ లేచారు ఆయన. నోరు విప్పడానికి లేకుండా చేసిన అత్తగారిని మనసులోనే తిట్టుకుంటూ ఏమీ చేయలేని సురేఖ ఆవిడ కార్యక్రమాలు పూర్తి చేసి, బంగారం పిచ్చి ఎక్కువగా ఉన్న అత్తగారు తన కార్యక్రమాల కోసం ఏర్పాటు చేసుకున్న బంగారంలాగా మెరిసిపోతున్న ఇత్తడి గిన్నెలను అందరికీ పంచుతుంది బాధతో.